ఎందుకంటే ఇప్పుడు మనకు తెలుగు రాష్ట్రాలు రెండు అయినాయి, సపరేట్ అయిపోయినాయి. అక్కడ ఒక కొత్త కొత్త డ్రామా స్టార్ట్ అయిపోయింది. జగన్ ఓడిపోయి కొత్త ప్రభుత్వం రావడం, పాత వాళ్ళు వీళ్ళు, వాళ్ళు అది చేయలేదు వీళ్ళు ఇది చేయలేదు అనే మూమెంట్లో
అంటే ఎన్నికలకు ముందు అయితే ఏమన్నా మంచి బజ్ ఉండేది, ఎన్నికలు అయిపోయినాయి కదా అన్ని చోట్ల. ఆ బజ్.
ఎన్నికలు అయిపోయినా సరే ఇప్పుడు మన రీసెంట్గా ఒకటి విన్నాం కదా, సీజ్ the ship అని చెప్పేసి.
ఆ.
ప్రతి హీరోకి వాళ్ళకి ఆ సినిమాలో వచ్చే ఎలివేషన్ ఒక్క డైలాగ్తో వచ్చింది పవన్ అన్నకి. సో ఖచ్చితంగా పవన్ అన్న అభిమానులే కాదు, మెగా ఫ్యామిలీ అభిమానులు మొత్తం ఖచ్చితంగా సినిమా చూస్తారు. గేమ్ ఛేంజర్ పొలిటికల్ లెవెల్లో ఉండే మెసేజ్ చూస్తారు. ఖచ్చితంగా ఈ హిట్ అయితే కొడితే ఇండస్ట్రీ హిట్ అయింది నేను చెప్పను. రాజమౌళి సినిమా తర్వాత ప్రతి హీరోకి ఫ్లాప్లే దొరుకుతాయి కదా. సో ఆచార్యతోటి అది అయిపోయిందని అనుకుంటున్నా. ఈ సినిమాతోటి ఖచ్చితంగా హిట్ కొడతారు అనుకున్నా. మనం శంకర్ని పక్క పెట్టేసుకోవాలి. భారతీయుడు 2 కొంచెం మైనస్ అయిపోయింది కదా, దాని ఎఫెక్ట్ దీని మీద పడుతుందేమో అని అటువంటి ఆలోచన అవసరం లేదు. ఎందుకంటే ఆడ ఉన్నది దిల్ రాజు, ప్రొడ్యూసరు, డిస్ట్రిబ్యూటరు. ఆయన రకరకాలుగా ఆయన యాంగిల్లో ఆయన ఆలోచిస్తాడు. నచ్చకపోతే దాన్ని 100 కోట్లైనా మళ్ళీ ఖర్చు పెట్టి రీషూట్ చేస్తాడు కాబట్టి.